సిరులిడ సీత పీడలెగజిమ్ముటకున్ హనుమంతుడు ఆర్తి సోదరుడు సుమిత్రసూతి దురితంబులు మానుప రామనామముం కరుణదలిర్ప మానవుల గావగబన్నిన వజ్రపంజరోత్కరముగదా భవన్మహిమ దాశరథి కరుణాపయోనిధి.
శ్రీమద్ Valmiki Ramayanam బాలకాండ చతుశ్చత్వారింశ సర్గ నలభై నాలుగవ సర్గ గంగావతరణ ఫలశ్రుతి. భగీరథుడు గంగాజలముచే పితృతర్పణ చేయుట. విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో గంగావతరణ కథను ఈ విధంగా చెప్పి ముగిస్తున్నాడు. సగత్వా సాగరం రాజా గంగాయానుగతస్తదా ప్రవివేశ తలం భూమిర్యత్ర తే భస్మసాత్కృతాః భస్మన్యథాప్లుతే రామ గంగాయాః సలిలేన వై సర్వలోక ప్రభుర్బ్రహ్మ రాజానమిదమబ్రవీత్. గంగానది తన వెనుకనే వచ్చుచుండగా భగీరథుడు సముద్రమునకు వెళ్ళి అచట నుండి సగర కుమారులు భస్మమై పడి ఉన్న పాతాళలోకములో ప్రవేశించెను. గంగాజలము భస్మమును ముంచెత్తిన పిమ్మట సకలలోక ప్రభువైన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై భగీరథునితో ఇలా అన్నాడు. తారితా నరశార్దూల దివం యాతాశ్చ దేవవత్ షష్టిః పుత్రసహస్రాణి సగరస్య మహాత్మనః సాగరస్య జలం లోకే యావత్ స్థాస్యతి పార్థివ సాగరస్యాత్మజాస్తావత్ స్వర్గే స్థాస్యంతి దేవవత్. ఇయం హి దుహితా జ్యేష్ఠ తవ గంగా భవిష్యతి త్వత్కృతేన చ నామ్నాథ లోకే స్థాస్యతి విశ్రుత. రాజా, మహాత్ముడైన సగరుని అరవది వేల మంది కుమారులను తరింపజేయబడిన వారై దేవతల వలె స్వర్గమునకు వెళ్ళినారు. లోకములో సాగర జలము ఉన్నంత వరకు సగర కుమారులు దేవతల వలె స్వర్గములో ఉండగలరు. ఈ గంగ నీకు పెద్ద కుమార్తె కాగలదు. నీ పేరుతో భాగీరథి అని లోకమునందు ప్రసిద్ధి పొందగలదు. గంగా త్రిపథగా నామ దివ్యా భాగీరథీతి చ త్రీన్ పథో భావయంతీతి తతస్త్రిపథగా స్మృతా. పితామహానాం సర్వేషాం త్వమేవ మనుజాధిప కురుష్వ సలిలం రాజన్ ప్రతిజ్ఞామపవర్జయ పూర్వకేణ హితే రాజంస్తేనాతి యశసా తదా. గంగా త్రిపథగా అనియు భాగీరథి అనియు ప్రసిద్ధి పొందును. మూడు మార్గములను అనగా స్వర్గలోక, భూలోక, పాతాళలోక మార్గములను తన ప్రవాహముచే పవిత్రింపచేయుచున్నదిగాన ఈమె త్రిపథగా అని చెప్పబడును. భగీరథ, ఈ గంగాజలముతో నీ పితామహులందరికీ తర్పణములు చేసి నీ ప్రతిజ్ఞ నిలుపుకొనుము.
ధర్మిణాం ప్రవరేణాపి నైష ప్రాప్తో మనోరథః తథైవాంశుమతా తాత లోకే ప్రతిమతేజసా. గంగాం ప్రార్థయతా నేతుం ప్రతిజ్ఞానాపవర్జిత రాజర్షిణా గుణవతా మహర్షి సమతేజసా మత్తుల్య తపసా చైవ క్షత్రధర్మే స్థితేన చ దిలీపేన మహాభాగ తవ పిత్రాతి తేజసా పునర్న శంకితా నేతుం గంగాం ప్రార్థయతా నఘ సా త్వయా సమతిక్రాంతా ప్రతిజ్ఞా పురుషర్షభ. నీ పూర్వపురుషుడు సగర చక్రవర్తి ఆనాడు గంగను తీసుకురావలెనను కోరికను తీర్చుకొనచాలలేకపోయినాడు. లోకములో సాటిలేని తేజస్సు గల అంశుమంతుడు కూడా తన కోరికను పూర్తి చేసుకొనలేకపోయినాడు. నా వంటి తపస్సు కలవాడు, క్షత్రియ ధర్మమును అవలంబించినవాడు, మహా తేజస్వి అయిన నీ తండ్రి దిలీపుడు గంగను తీసుకొని రావలెనను కోరిక ఉండినా కూడా తీసుకొని రాలేకపోయెను. ప్రాప్తోసి పరమం లోకే యశః పరమ సమ్మతం యచ్చ Gangavataranam త్వయా కృతమరిందమ అనేన చ భవాన్ ప్రాప్తో ధర్మస్యాయతనం మహత్ ప్లావయస్య త్వమాత్మానం నరోత్తమ సదోచితే సలిలే పురుష వ్యాఘ్ర శుచిః పుణ్యఫలో భవ పితామహానాం సర్వేషాం కురుష్వ సలిలక్రియాం. పురుషశ్రేష్ఠుడా, నీ ప్రతిజ్ఞను నీవు దాటగలిగినావు. లోకములో చాలా మెచ్చుకొనదగిన గొప్ప కీర్తిని సంపాదించినావు. నీవు గంగను క్రిందకి దింపుట వలన గొప్ప ధర్మ ప్రతిష్టను చేసిన వాడవైనావు. స్నానోచితమైన గంగా జలములనందు నిత్యము స్నానము చేసి పవిత్రుడవై పుణ్యాత్ముడవు అగుము. స్వస్తి తేస్తు గమిష్యామి స్వం లోకం గమ్యతాం నృప ఇత్యేవముక్త్వా దేవేశః సర్వలోకపితామహః యథాగతం తథా గచ్చద్దేవలోకం మహాయశాః భగీరథోపి రాజర్షిః కృత్వా సలిలముత్తమం. బ్రహ్మ భగీరథునితో, ఓ రాజా, నీ పితృదేవతలందరికీ జలతర్పణములు చేసి నీవు నీ లోకమునకు మరలి వెళ్ళు, నీవు క్షేమముగా ఉండుగాక అంటూ బ్రహ్మదేవుడు తన లోకమునకు తిరిగి వెళ్ళెను. యథాక్రమం యథాన్యాయం సాగరాణాం మహాయశాః కృతోదకః శుచీ రాజా స్వపురం ప్రవివేశ సమృద్ధార్ధో నరశ్రేష్ఠ స్వరాజ్యం ప్రశశాసః ప్రముమోద చ లోకస్థం నృపమాసాద్య రాఘవ. గొప్ప కీర్తిగల భగీరథుడు సగరకుమారులందరికీ క్రమానుసారముగా జలతర్పణములు చేసి పవిత్రుడై పురమును చేరి రాజ్యమును పరిపాలించెను. నష్టశోక సమృద్ధార్థో బభూవ విగతజ్వరః ఏష తే రామ గంగాయా విస్తరోభిహితో మయా. స్వస్తి ప్రాప్నుహి భద్రంతే సంధ్యాకాలో అతివర్తతే. ధన్యం యశస్యమాయుష్యం పుత్రం స్వర్గ్యమతీవ చ. యః శ్రావయతి విప్రేషు క్షత్రియేష్వితరేషు చ ప్రీయంతే పితరస్తస్య ప్రీయంతే దైవతాని చ. ఇదమాఖ్యానమవ్యగ్రో Gangavataranam శుభం. యశృణోతి కాకుత్స సర్వాన్ కామానవాప్నుయాత్. సర్వే పాపాః ప్రణశ్యంతి ఆయుః కీర్తిశ్చ వర్ధతే. భగీరథుడు రాజుగా ఉండగా లోకమంతయు సంతోషించెను. భగీరథుడు కూడా శోకము మనస్తాపము తొలగి సుఖముగా ఉండెను. రామ, గంగను గూర్చి విస్తృతమైన కథను చెప్పాను. నీకు క్షేమమగుగాక. ఇది వినుట వలన మంగళమును పొందుము. సంధ్యాకాలము దాటిపోవచ్చున్నది. ఇక సంధ్యావందనాధికములను చేసుకుందము. ఈ గంగావతరణ వృత్తాంతము ఐశ్వర్యమును, యశస్సును, ఆయుర్దాయమును, పుత్రులను, స్వర్గమును ఇచ్చును. దీనిని బ్రాహ్మణులకును క్షత్రియులకును ఇతరులకును వినిపించు వాని విషయమును అతని పితృదేవతలు దేవతలను సంతోషించెదరు. పవిత్రమైన ఈ గంగావతరణ కథను వినువాడు సమస్త కామములను పొందగలడు. అతని పాపములన్నీ నశించును. ఆయుర్దాయము, కీర్తి వృద్ధి పొందును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే చతుశ్చత్వారింశ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలభై నాలుగవ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.